నేను చెప్తున్నా కదా. ఇక ఇదో అంశం అయితే మరో అంశం. బా ఇది చూస్తే మీకు ఏమనిపిస్తలేదా? శుద్ధిని శుద్ధ పూసని అనిపిస్తలేదు మీకు? నాకైతే అదే అనిపిస్తుంది. వామ్మో, ఈ నీతి సూత్రాలు ఇంట అంటే నాకు తెలిసి మాటలు రాని ఈ మూగ జంతువులకు కూడా మాటలు వస్తాయి వీళ్ళ చూస్తే. ఎందుకు ఇట్లా అంటున్నారా అంటే ఇందులో ఒక వాస్తవం ఉన్నది. ఇది ఒకసారి మీకు ఇట్లా జోయల్గా చెప్పొచ్చు, కానీ ఇందులో ఒక నిజం ఉన్నది. ఏంటి తెలుసా? మీ కష్టం నాకు తెలుసు, నేను రైతు బిడ్డనే, కన్నీళ్లు పెట్టుకోవద్దు, ఆదుకుంటాం, అండగా ఉంటాం. ఖమ్మం వరద ప్రాంతాలలో కేంద్ర మంత్రులు ఏరియా సర్వే, రైతులతో మాట్లాడిన శివరాజ్ చౌహాన్, సెక్రటరియట్లో సీఎం రేవంత్ రెడ్డితో భేటీ. ఇక చూసిర్రా ఏమన్నాడు ఈయన? మీ కష్టం మాకు తెలుసు. అవునవును, మా కష్టం మీకు తెలుసు. హెలికాప్టర్లకు సంబంధించి ఇగో బండి సంజయ్ అన్న రేవంత్ రెడ్డి పట్టించుకుంటేనే లేడు. నిన్న కుర్చీ కూడా ఆయనకు ఆగమాగం కుర్చేసిండు, ఏమో కుర్చేసిండు, మీకు చూపెడుతుర్రు. వీళ్ళు ఇద్దరికేమో మంచి కుర్చేసిండు అన్న. ఈ మా ఇది బండి సంజయ్ రాగానే ఇక ఆగమాగం నోటీసు, ఆగమాగం కుర్చేసిండు. ఊరి నీ కుర్చీ అన్న మంచిది ఎత్తాడంటే ఆ కుర్చీ కూడా చక్కగా వేయలే. ఆ కుర్చీలో వీళ్ళ మంత్రులకు సంబంధించి ఏమో పూర్తి స్థాయిలో వేసేసిళ్ళు. ఇక మనకు మనోడికి మాత్రం మంచి కుర్చీ వేయలేదు, నేను చెప్తున్నా కదా. ఇక ఇదొక అంశం. ఇక దీంతో పాటుగా వీళ్ళట వీళ్ళ కష్టం తెలుసాట, రైతుల కష్టం వీళ్ళకి తెలుసా? ఇక ఏపీఎల్ ఎమర్జెన్సీ ఫండ్ కింద ఇంతంత ఏ పేరు ఎత్తారా మీరు? మీరేమెత్తారు? మీ వల్ల ఏమవుతుంది? సచివాలయం కూల్చేస్తావు, నువ్వు కూల్చేస్తావు, అన్నీ చేస్తావు. ఏదో అనుకోకుండా ఎంపీ అయిపోయింది, ఇప్పుడు కేంద్ర మంత్రి అయిపోయింది. ఏం చేస్తాడండి కేంద్ర మంత్రి అయ్యి ఏం చేసినావు తెలంగాణకు? సరే ఎంపీ అయ్యి ఏం చేసినావు నా తెలంగాణకు? ఏం లేదు, గుండు సున్నా. చెప్తున్నా కదా నేను బాజాప్తగానే మాట్లాడతా. వాడు చుట్టపోడు, వీడు నావాడు, ఎవ్వలేడు, అందరూ.